Hello everyone, I'm Dr Digvijay, homeopathic physician, Medinine Hospitals. మరిన్ని ఆరోగ్య సలహాలు, సూచనలు మరియు నివారణ ఉపాయాల గురించి మా మెడినైన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ pneumonia. అంటే జనరల్గా మనం వాడుక భాషలో నిమ్మో అని పిలుస్తూ ఉంటాం. సో ఇదేంటంటే జనరల్గా చూసుకున్నట్లయితే మనకి లంగ్స్లో ఎప్పుడైతే మనకి ఇన్ఫెక్షన్ గురయ్యి ఇన్ఫ్లమేషన్ అనేది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ లంగ్స్లోకి మనకి నీరు కానీ లేదంటే చీము కానీ చేరడాన్ని మనం ఈ pneumonia అంటాం. జనరల్గా ఇది చూసుకున్నట్లయితే ఎక్కువగా చిన్నపిల్లల్లోనూ అలాగే ముసలి వాళ్ళలోనూ ఇది ఎక్కువగా వస్తుంటుంది. అలాగే చూసుకున్నట్లయితే కొన్నిసార్లు ఇది వాళ్ళలో ప్రాణాంతకంగా కూడా మారచ్చు, సరైన సమయంలో ట్రీట్మెంట్ అది తీసుకోకుండా ఉన్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే ఇది మనం కాజెస్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇది మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల మన లంగ్స్కి ఎప్పుడైతే ఇన్ఫెక్షన్స్ సోకుతుందో దానివల్ల మనకి ఈ లంగ్స్ అనేవి ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ ఇన్ఫ్లమేషన్ గురయ్యి అప్పుడు ఈ నీరు కానీ చీము కానీ చేరి ఈ pneumonia అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. జనరల్గా ఇది మనకి ఒక లంగ్కి రావచ్చు, లేదంటే రెండు బోత్ లంగ్స్ కానీ ఎఫెక్ట్ అని చూపించవచ్చు. రెండు ఊపిరితిత్తులకు కూడా ఇన్ఫెక్షన్ సోకినట్లయితే అది బయలాటరల్ pneumonia అని పిలుస్తూ ఉంటాం జనరల్గా. సో థింగ్ ఏంటంటే ఇక్కడ మనకి జనరల్గా ఇవి ఎలా వస్తుంది ఏంటని చూసుకున్నట్లయితే మనకి లైక్ టైప్స్ చూసుకున్నట్లయితే కమ్యూనిటీ అక్వైర్డ్ pneumonia అంటారు, అలాగే hospital acquired pneumonia, ventilator associated pneumonia, అలాగే ఆస్పిరేషన్ pneumonia అని చెప్తూ ఉంటా ఉంటారు జనరల్గా. సో ఈ కమ్యూనిటీ అక్వైర్డ్ pneumonia అంటే జనరల్గా మనం ఉండే పరిసరాల్లో కానీ, పరిసర ప్రాంతాల్లో మనం నివసించే పరిసరాల్లో కానీ ఒకరి నుంచి ఒకరికి ఈ pneumonia కానీ సోకినట్లయితే ఇది కమ్యూనిటీ అక్వైర్డ్ pneumonia అని పిలుస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు హాస్పిటల్స్లో మనం పేషెంట్ అటెండర్స్గా కానీ, విజిటర్స్గా కానీ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో కానీ, హాస్పిటల్లో కానీ వర్క్ చేసే వాళ్ళలో ఈ pneumonia అనేది సోకినట్లయితే ఇది హాస్పిటల్ అక్వైర్డ్ pneumonia అంటారు. అలాగే వెంటిలేటరీ అసోసియేటెడ్ pneumonia అంటారు అనమాట. జనరల్గా ఇవి ఏంటంటే జనరల్గా ఎవరికైతే ఇప్పుడు పేషెంట్స్లో ఎవరికైతే లంగ్ డిసార్డర్స్తో ఎవరో సఫర్ అవుతున్నప్పుడు కానీ, ఈ ఊపిరితిత్తులు సరైన అంటే తన పని చేయలేనప్పుడు మనకి కృత్రిమ శ్వాస అనేది అవసరం ఉంటుంది జనరల్గా. సో వెంటిలేటర్ అనేది ఈ కృత్రిమ శ్వాస అందిస్తుంటుంది. సో అలాంటి సమయంలో మనకి వెంటిలేటర్ సపోర్ట్తో పేషెంట్ అనేది రన్ అయ్యేటప్పుడు ఆ వెంటిలేటర్ ద్వారా మనకి pneumonia అనేది సోకినట్లయితే ఇది వెంటిలేటర్ అసోసియేటెడ్ pneumonia అని పిలుస్తూ ఉంటాం. అలాగే ఆస్పిరేషన్ pneumonia మరి జనరల్గా మనం ఇది ఎక్కువగా ఎవరిలో చూస్తుంటే ముసలి వాళ్ళలో చూస్తాం, అలాగే చిన్నపిల్లల్లో ఎక్కువగా చూస్తుంటాం. సో చిన్నపిల్లలు చూసుకున్నట్లయితే మనకి ప్రీమెచ్యూర్ బర్త్ ఎవరిలో ఉంటుందో చిన్నపిల్లలు ప్రీ టర్మ్ కానీ ఈ వాళ్ళలో ఏమవుతుందంటే వాళ్ళకి విన్ పైప్ కానీ ఇవి కానీ అంత ఈసోఫాగస్ కానీ అంత త్వరగా డెవలప్ అనేది ఉండవు అనమాట, ఈసోఫాజల్ మజిల్స్ అవి. సో వాళ్ళలో ఏమవుతుందంటే ఈ మింగేటప్పుడు అది కొన్నిసార్లు పొరపాటున విన్ పైప్లోకి సాలిడ్స్ కానీ లిక్విడ్స్ కానీ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఏమవుతుందంటే ఇలాంటి వాళ్ళలో అవి ఆ విన్ పైప్లో నుంచి లంగ్స్లోకి వెళ్ళి ఆ ఇన్ఫెక్షన్ అనేది కాజ్ చేస్తూ ఉంటాయి. సో అలాంటి కేసెస్లో మనం దాన్ని ఆస్పిరేషన్ pneumonia అని పిలుస్తూ ఉంటాం. జనరల్గా చూసుకున్నట్లయితే ఇందులో సిమ్టమ్స్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా చెస్ట్ కంజెషన్ కానీ, అలాగే ఎక్కువగా ఎస్ఓబి రావటం, అంటే మనకి షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్, ఆయాసపడడం, కొంచెం లైక్ దగ్గుతో పాటు కఫ్ విత్ ఎక్స్పెక్టరేషన్, దగ్గుతో పాటు ఈ కఫం కానీ ఇలాంటివి రావటం, అలాగే హై గ్రేడ్ ఫీవర్స్ రావటం, అలాగే ఆయాసం చెప్పుకున్నట్లు ఆయాసం ఎక్కువగా ఉండటం, ఇలాంటి సిమ్టమ్స్ ఎక్కువగా చూస్తుంటాం. దాంతోపాటు కొంచెం టైర్డ్నెస్ కానీ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఏంటంటే హై గ్రేడ్ ఫీవర్ వచ్చి చిల్స్ రావటం, అలాగే ఇలాంటి సిమ్టమ్స్ అనేవి ఎక్కువగా మనం ఈ న్యూమోనియాలో చూస్తూ ఉంటాం అన్నమాట. తర్వాత చూసుకున్నట్లయితే ఈ న్యూమోనియాలో మనం చూసుకున్నట్లయితే రూల్ అవుట్ చేయడానికి, pneumonia ని రూల్ అవుట్ చేయడానికి మనం టెస్ట్లు అవి డయాగ్నోస్టిక్ క్రైటీరియా చూసుకున్నట్లయితే జనరల్గా మనం చెస్ట్ ఎక్స్రే చేస్తాం, అలాగే హెచ్ఆర్సిటీ చెస్ట్ చేస్తుంటాం, అవసరమైతే బ్రాంకియోస్కోపీ కూడా చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి న్యూమోనియాతో ఇటువంటి లంగ్ డిసార్డర్స్తో కానీ ఎవరైనా బాధపడుతున్నట్లు మీ దగ్గరలో ఉన్న వెంటనే హాస్పిటల్ కన్సల్ట్ అయినట్లయితే మీ సమస్యకు 100% పరిష్కారం లభిస్తుంది. Thank you for watching.